అందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మిరప ధరలు పెరుగుతాయా లేదా, అలాగే అకాల వర్షాలు పడడం జరుగుతుంది. అలాగే మిరప తోటల్లో యొక్క ఎర్రనల్లి బ్లాక్ ట్రిప్స్ అనేది ఎక్కువగా రోజు రోజుకి మాజీ వాషౌట్ అయిపోవడం జరుగుతుంది. తోటలన్నీ కూడా చేదాడిపోవడం జరుగుతుంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్నటువంటి మిరప రైతులందరూ కూడా ప్రధానంగా ఈ యొక్క సమస్యలతో సతమతమవుతున్న పరిస్థితి ఉంది. రాయలసీమ ఏరియా కావచ్చు, ఇటు ఉన్నటువంటి గుంటూరు, వినుకొండ ఏరియాలో తుఫాన్ అలర్ట్ ఉండడం జరిగింది. అలాగే ఈ యొక్క 12 నుంచి 17 మధ్యలో మళ్ళీ ఒక తుఫాను ఉండడం జరిగింది. అలాగే ఆర్డర్ల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మిర్చి ధరలు పెరుగుతాయా లేదా, ప్రతి ఒక్క దానికి కూడా ఈ వీడియోలో క్లియర్ కట్గా డిస్కస్ చేద్దాం. అలాగే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కూడా ఏ విధంగా ఏ సేల్స్ జరుగుతున్నాయి, కొత్త మిర్చి ఏ విధంగా జరుగుతుంది, ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్ కట్గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూసినట్లయితే రైతు సోదరులకి ఈ యొక్క వీడియో ప్రధానంగా అర్థమయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఏసీల్లో ఎంతవరకు స్టాక్ ఉండడం జరిగింది, ఆర్డర్ల పరిస్థితి ఏ విధంగా ఉంది, అలాగే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర యొక్క గుజరాత్ ఏరియాస్ ఏ విధంగా ఉన్నాయి, కర్ణాటక పంట ఎట్లా వస్తుంది, ప్రతి ఒక్కటి కూడా డిస్కస్ చేద్దాం. ప్రధానంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఏసీల్లో చూసుకున్నట్లయితే 60 లక్షల నుంచి 65 లక్షల వరకు అయితే స్టాకులు ఏసీలో టిక్కీలు నిల్వ ఉండడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క గత వారం నుంచి ఏసీల్లో మంచిగా సేల్స్ ఎక్కువగా రావడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా అంటే స్టడీ మార్కెట్ చేయడం బట్టి రైతులందరూ కూడా పెట్టుబడి అవసరాలు కావచ్చు, తోటల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది కాబట్టి రైతులందరూ కూడా అమ్ముకొని ఇతరితర అవసరాలకి వేచి చూసిన ధోరణిలో 5 నెలలు వెయిట్ చేసినా కానీ ఇదే రేటు ఉండడం వల్ల ఇక కొత్త మిర్చి కూడా వచ్చే అవకాశం ఉందని చాలా మంది ఆ విధంగా రైతు సోదరులు కానీ పెట్టుకున్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా సగం అమ్ముకొని కొంచెం ఉంచుకోవడం కానీ, లేకపోతే 70% అమ్ముకొని 30% ఉంచుకోవడం కానీ ఈ విధంగా జరిగింది ఇప్పుడు వరకు అయితే సిచ్యువేషన్. సో ఖచ్చితంగా మార్కెట్ పెరిగే అవకాశాలు అయితే కనబడడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క వర్షాలు ఏ తోటలో చూసినా ఒక 10 క్వింటాలు, 5 క్వింటాలు, 15 క్వింటాలు మంచిగా ముదురు తోటలు అయితే కాయడం జరిగింది. అయినప్పటికీ కూడా వీటిలో బూజు తెగులు సమస్య ఎక్కువగా రావడం, ఈ తాలుగా శాతం ఎక్కువగా వచ్చేదని నా యొక్క అనాలిసిస్ ప్రకారం నేను చూసిన లైవ్ ఫీల్డ్లో తోటల్లో కూడా ఇదే వాషౌట్ అవడం జరుగుతుంది. ఈ రోజు చూసినటువంటి మంచి తోట ఏదైతే ఉందో 2 రోజుల తర్వాత చేయి దాటిపోవడం, ఈ యొక్క ఎర్ర నల్లి బ్లాక్ ట్రిప్స్ ఎక్కువగా తగులుకోవడం, పోతరు నల్లి కానీ ఈ విధంగా వాషౌట్ అయిపోవడం జరుగుతుంది. మిరప తోటలో ఇక మళ్ళీ కూడా ఇప్పుడు పెడితే వాటర్ పెట్టిన కొన్ని చేలలో వేరుకుళ్ళుడు సమస్యలు ఎక్కువగా రావడం జరుగుతుంది. కొమ్మకుళ్ళుడు సంఖ్య ఎక్కువగా కనబడడం జరుగుతుంది. సో నేను ఒప్పుకుంటానండి, చాలా వరకు కొన్ని ముదురు తోటలో ఒక 10 క్వింటాల వరకు అయితే కాయలు పడ్డాయి అన్న అంటున్నారు. నా 10 క్వింటాలు కాయలు పడడం కాదన్న, లక్షల లక్షలు పెట్టుబడి పెడతాం. అలెక్టో సీజ్మేట్ కానీ, బెనిమియాలు కానీ, డెలిగేట్ కానీ, మందు కట్టలు కానీ, మందులు కానీ, కలుపులు కానీ, ఇవన్నీ కౌలు కానీ చూసుకుంటే అన్న మార్కెట్లో రైతులు ప్రధానంగా మార్కెట్కి వచ్చేసరికి మార్కెట్ దింపడానికి కారణం రైతే కారణం అవుతారు. ఎందుకంటే అవి వచ్చినటువంటి నిమ్ముల క్వాలిటీని కానీ నీరు శాతం, తేమ శాతం ఉన్న తీసుకుపోతారు. మార్కెట్ మొత్తం తీసుకుని పోయేసరికి మార్కెట్ దింపడానికి మీరు దోహదపడతారు. తోటలో ఎట్లున్నాయని అడుగుతారు వ్యాపారస్తులు, ఎట్లున్నాయి ఎట్లున్నాయని చెప్తారు.
ఒక 10 మందిలో ఒకడు ఇద్దరు కామన్గా మంచిగా ఉండడం అది జరుగుతుందండి. ఊళ్ళో అందరూ కూడా కింద కీతాగా ఉండరు, అందరూ కొంచెం ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం తోటలు మాత్రం మరీ ఘోరంగా అగమ్యగోచరంగా, ఎందుకంటే వానలు పడ్డప్పుడు అట్లు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఈ యొక్క నల్లులు కానీ ఈ యొక్క సమస్యలు వేరుకులుడు కానీ కొమ్మకులుడు సమస్యలు వచ్చినప్పుడు కూడా ఇబ్బంది పడుతున్నారు. అందరి చేలో కూడా ఇప్పటికీ చెప్తున్నాండి, ఏ చేలో కూడా 10 నుంచి 15 క్వింటాల కాయలు లేవండి. ముదురు తోటలు అందరూ అనుకుంటున్నారు, తోటలు పెరిగిన ఈ యొక్క బయో మందులు కానీ ఇతర ఇతర మందులు అందరూ కూడా కొట్టుకొని చేశారు. కానీ వీటిలో ఏది కూడా తోటల్లో కానీ ఎక్కువగా పడడం లేదు కాయ ఎక్కువ. ఎందుకంటే అందరూ తోట ఇంత ఎత్తు పెరిగింది కానీ రెల్ల కాపు కాయటం, గనుపులు దగ్గరగా రాకపోవడం, తోటలన్నీ కూడా ఈ విధంగానే ఉన్నాయి. రైతు సోదరులు గమనించండి, వ్యాపారస్తులు కూడా ఆలోచిస్తున్నారు. అలాగే ఈ యొక్క స్టాకుల సమస్యలు ఇవన్నీ మాట్లాడుకుందాం. ఇప్పుడు మహారాష్ట్ర మధ్యప్రదేశ్ చూసుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి ఎరైవల్స్ నందమూరు మార్కెట్ కానీ, ఈ యొక్క బేడియా మార్కెట్లు కానీ, నాగ్పూర్ మార్కెట్, షోలాపూర్ మార్కెట్లు అన్నీ కూడా ఎరైవల్ చాలా వరకు తగ్గడం జరిగింది. తోటలు ఇతర పంటల వైపు వాళ్ళు యాసంగి పత్తి కానీ ఈ విధమైనటువంటి కల్టివేషన్ కోసం వెనక తిరగడం జరుగుతుంది. సో ఇతర పంటలు వాళ్ళు అక్కడ కల్టివేషన్ చేయడం జరుగుతుంది. అలాగే మధ్యప్రదేశ్లో బ్లాక్ ట్రిప్స్ ఈ సంవత్సరం ఎక్కువగా తగలడం వల్ల ఇతర పంటలకి వాళ్ళు చెప్పారు. మన యొక్క కాల్ రికార్డింగ్లు కానీ వ్యాపారస్తులతో కానీ ప్రతి ఒక్కరితో కూడా క్లియర్ కట్గా మాట్లాడడం జరిగింది. ఆడ దాదాపుగా మనం 25 నుంచి 30 లక్షలు సరుకు వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసాం. కానీ 6 నుంచి 7 లక్షల వరకు అయితే అక్కడ స్టాక్ మాత్రమే రావడం జరిగింది. ఎందుకంటే తోటల పరిస్థితి బాగలేకపోవడం, వానలు పడడం, అలాగే పచ్చిమిర్చి చాలా వరకు అమ్ముకోవడం జరుగుతుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి సరుకు పరిస్థితి అట్లా ఉంది. అలాగే ఇక గుజరాత్ చూసుకున్నట్టయితే గుజరాత్ పంట చూసుకుంటే మేజర్గా బ్యాడిగి రకాలు 3-4 సెగ్మెంట్లు కల్టివేషన్ చేయడం జరిగింది. గత సంవత్సరంతో కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరం విస్తీర్ణం 25% తగ్గించి వేయడం జరిగిందని గుజరాత్ వ్యాపారస్తులకు మనకి తెలియజేయడం జరిగిందండి. సో ఈ విధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా చాలా తక్కువగా ఉంది. కానీ మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఈ సంవత్సరం విస్తీర్ణం చాలా వరకు తగ్గింది. దాదాపుగా 20 నుంచి 25% మన దగ్గర విస్తీర్ణం తగ్గినప్పటికి కూడా తోటల్లో ఈ సంవత్సరం ఎక్కువగా ఈ యొక్క బొబ్బరి శాతం కానీ, ఈ యొక్క నల్లులు కానీ ప్రధానంగా మనకి నవంబర్ స్టార్ట్ కాగానే బళ్ళారి, కర్ణాటక, కర్నూలు ఏరియాలో తగలడం జరిగింది. ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ ఉన్నటువంటి మైబాద్, సూర్యాపేట, ఖమ్మం, గుంటూరు అన్ని జిల్లాలకి ఈ యొక్క ఎర్రనల్లి, బ్లాక్ ట్రిప్స్, పోతురు నల్లి అంతా కూడా స్ప్రెడ్ అవడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు మంచిగా చూసిన తోట 2 రోజుల్లో నాశనం అయిపోవడం జరుగుతుంది. మందులు కొడదామంటే మార్కెట్ లేదు. ఇప్పుడు చూసుకుంటే 10,000, 12,000 ఉంది. ఒక్కొక్క బుడ్డి కదిలితే, ఒక్కొక్క డోసు కొడితే, ఏది వారానికి 2-3 సార్లు కొడితే, ఒక డోసు కొడితే ఎంత జరుగుతుందంటే 4,000 నుంచి 5,000 అవుతుంది ఎకరానికి. ఈ డెలిగేట్ కానీ, లేకపోతే ట్రైసర్లు కానీ, అలెక్టో సీజ్మేట్లు కానీ, గ్రాసియా హనాబీలు కానీ ఉన్నటువంటి ఈ సూపర్ బ్రాండెడ్ మందులు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కొడితే సో రైతుకి చాలా వరకు, ఎందుకంటే ఏది లేదు పరిస్థితి అయితే కనబడడం జరిగింది. ఎందుకంటే మిర్చి కల్టివేషన్ దిగిన తర్వాత ఏ రైతు కూడా ఆలోచించడండి, ఎంత పెడితే చూద్దాం ఏదో కలుస్తుంది, ఏదో జరుగుతుంది అని. ఎందుకంటే నల్లులు వచ్చినప్పుడు కూడా మార్కెట్ ఇంతనే నడిచింది, మార్కెట్ తర్వాత డబ్బులు అవ్వడం జరిగింది.
స్టాకు కూడా అంత ఎక్కువగా లేదండి. ఈ యొక్క 60 లక్షల స్టాక్ ఉంది. ఇందులో కంపెనీలో ఒక 20 లన్నా ఒక 40 లోపులో ఉండడం జరిగింది. స్టాక్ కూడా పెద్ద లెక్కలేదు కాదు. కానీ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఈ తుఫాన్లు కానీ ఈ ఎర్రనల్లు బాగా ఆగం చేసినట్లయితే మార్కెట్ మంచి గిరాకీ వచ్చే అవకాశం ఉంది. తోటల పరిస్థితులు అయితే చాలా వరకు అయితే ఈ విధంగా అయిపోవడం. లైవ్ ఫీల్డ్లో మీకు ప్రతి ఒక్క తోటలో కూడా మీకు చూపిస్తానండి. ఎందుకంటే రైతులందరూ కూడా ఆలోచించండి, కర్ణాటక ఏరియా నుంచి కానీ ఇటు మన నంద్యాల ఏరియా నుంచి ఎవరు తెచ్చినా కానీ ఆరుదల సరుకు మార్కెట్ తీసుకుని రేటు పడట్లేదు రేటు పడట్లేదు అనుకోమాకండి. సరుకు మనం తెచ్చేదాన్ని బట్టి క్వాలిటీ బట్టి రేటు పడుతుందండి. మీరు తీసుకొని వెళ్ళి ఒకేసారి వస్తే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో మేజర్గా పంట ఫిబ్రవరి ఈ యొక్క సంక్రాంతి వెళ్ళిన తర్వాత ఫిబ్రవరి మార్కెట్లోకి వచ్చే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఈ తుఫాన్లు కనుక ఇప్పుడు దాదాపుగా 5 నుంచి 4 తుఫాన్లు మిస్ అవ్వడం జరిగింది. కానీ వచ్చేటువంటి తుఫాన్ మాత్రం, ఎందుకంటే నవంబర్ డిసెంబర్లో మాకున్న ఎనాలిసిస్, మాకున్న సమాచారం ప్రకారం ఖచ్చితంగా ఒక తుఫాన్ అయితే పడే అవకాశం అయితే ఉండడం జరుగుతుంది. అంతకుముందు మన తాతలు మన నాన్నలు వచ్చేసి తోటలు పడినప్పుడు ఈ యొక్క కర్రలు కట్టేవాళ్ళు. ఈ సంవత్సరం ఆ పరిస్థితి రాలేదు. ఖచ్చితంగా ఇంకా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇంకా 10-15 రోజుల్లో ఆ యొక్కటి కూడా మనం చూసే అవకాశం అయితే ఉంది. ప్రధానంగా చైనా కూడా రావట్లేదండి. మన ఎక్స్పోర్ట్ ఆగిపోవడం జరిగింది. ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్ల తర్వాత అంతా కూడా ఎలక్షన్కి 6 నెలలు మార్కెట్, 6 నెలల ముందే మార్కెట్ అన్ని ధరలు 10,000, 5,000 పడిపోవడం జరిగింది. 7,000 తేజ అయితే కొంచెం నిలబడినా కానీ ఇంకా వేరే రకాలు మొత్తం కూడా అంతా అగమ్య గోచరంగా దద్దమ్మల మార్కెట్లుగా మార్చారు. సో ప్రధానంగా <clears throat> బంగ్లాదేశ్కి వెళ్ళడం లేదు. ఈ అక్కడ ఉన్నటువంటి ఉల్లిపాయ కూడా 5,000 బస్తా ఉంటే 3,000 పడిపోవడం జరిగింది. అక్కడ కూడా మమతా బెనర్జీ గవర్నమెంట్ నుంచి ఇక్కడికి వెళ్ళేటప్పుడు రాంగ్ రూట్లో పుష్పాలు ఎట్లా ఎర్రచందనం దొంగలించడం జరుగుతుందో ఆ విధంగా కొన్ని మంది స్లీపర్స్ లాగా ఏదైతే ఆయిల్ కానీ మిర్చి కానీ ఇతర ఇతర రకాల దొంగ రవాణా చేసినా కానీ కొన్ని మంది పట్టుకోవడం జరుగుతుంది అక్కడ. అలాగే మనకి సంక్రాంతి ఈ యొక్క క్రిస్మస్ ఆర్డర్లు వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా మార్కెట్ కొంచెం తోటల పరిస్థితి బాగలేదు కాబట్టి ఉన్నటువంటి ఏసీలో సరుకు కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి కొంచెం మార్కెట్లకి గిరాకీ వచ్చే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. వీళ్ళు పెట్టుకున్న స్టాక్ ప్రకారం చూసుకుంటే వ్యాపారస్తులు కూడా పెట్టుకున్నాను. ఒకసారి మూమెంట్ తెచ్చిన తర్వాత కొత్త మిర్చి స్టడీ చేసే అవకాశం ఉంది. అది 170 చేస్తారా, 180 చేస్తారా, 190 చేస్తారా, 200 చేస్తారా, 210 చేస్తారా, డిపెండ్స్ ఆన్ సిచ్యువేషన్ ప్రకారంగా ఉండడం జరుగుతుంది. అలాగే మనకి జయశంకర్ భూపాలపల్లి యొక్క వ్యవసాయ విద్యా స్టూడెంట్స్ ఎనాలిసిస్ చేసి 165 రూపాయలు ఈ సంవత్సరం ఏ సిచ్యువేషన్లో ఎక్స్పోర్ట్ ఉంటే ఈ విధంగా కొనసాగుతుందని వాళ్ళు కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క నల్లి సమస్యలు తోటలు బాగాలేవు కాబట్టి 2-3 రోజులు వాష్ అవుట్ అయిపోవడం జరుగుతుంది. 10 క్వింటాలు పడిన తర్వాత ఇంకా కాయ పడదండి. ఎందుకంటే నల్లి పరిస్థితి ఎక్కువగా వాళ్ళ యొక్క స్టెమిలిటీ ఎక్కువగా, హ్యూమిడిటీ పవర్ ఎక్కువగా స్టెమ్ చేసుకునే అవకాశం కాబట్టి నల్లి వస్తే మళ్ళీ తోటలు కాసే పరిస్థితి దోగలాలు అయితే ఉండవు.
ఎన్ని మందులు కొట్టుకున్నా ఇక అట్లానే కనపడతా ఉంటే 2 రోజులు ఎగురు వస్తుంది, మళ్ళీ అట్లానే జరుగుతూ ఉంటుంది. ఇక నల్లి వచ్చిన తర్వాత తోటల పరిస్థితి గత 2 సంవత్సరాలకు మనం చూసుకుంటూ వస్తున్నాం. క్లైమేట్ వాతావరణం చాలా చల్లగా ఉండడం వల్ల నల్లి బాగా స్ప్రెడ్ అవుతుంది. వరి కోతలు కూడా అంతమించడం వల్ల వరి కోతలు కూడా అయిపోవడం జరిగింది. కాబట్టి ఇక నల్లి ఇమ్యూనిటీ పవర్ గత 4-5 రోజులు ఇక తోటలు మొత్తం కూడా కమ్మేస్తుంది నల్లి. చూడండి మీరు అందరూ కూడా. ఇక సీడు, నాటు రకాలు, బ్యాడిగి రకాలు ఇవన్నీ కూడా 13,000 లోపులో కొనసాగడం జరుగుతుంది. తేజ 16,000, 16,500. ఇక 341 కానీ 5531, 355 బ్యాడిగి రకాలు అన్నీ కూడా 14, 15, సూపర్ 10 16,000, 15,500, 15,000. ఈ విధంగా క్వాలిటీ బట్టి గిరాకీని బట్టి మార్కెట్లో కొనసాగడం జరుగుతుంది. ఉంటానండి, బాయ్.